అందరికీ నమస్కారం. ప్రధాని విమానం కూల్చివేత, కన్నుమూత, ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గత 15 ఏళ్లుగా కొనసాగుతున్న అంతర్యుద్ధానికి తెరపడింది. అయితే Islamic group Hayat Tahrir al Sham నేతృత్వంలోని రెబల్స్ రాజధాని డమాస్కస్ని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే కీలక నగరాలైన అలెప్పో, హోమ్ వంటి నగరాలను, పట్టణాలను కైవసం చేసుకున్నారు. ఇదిలా ఉంటే రెబల్స్ దాటికి తట్టుకోలేక రష్యన్, సిరియన్ బలగాలు పారిపోతున్నాయి. దీంతో 24 ఏళ్ల బషర్ అల్ అసద్ పాలనకు తెరపడింది. బషర్ భార్య, పిల్లల్ని ఇప్పటికే రష్యాకు వెళ్ళినట్లు సమాచారం. అయితే ఆయన కూడా దేశం నుంచి పారిపోయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే మరో విషయం వెలుగులోకి వచ్చింది. బషర్ అల్ అసద్ ప్రయాణిస్తున్న విమానం కూలిపోయిన మరణించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన తప్పించుకునేందుకు ఉపయోగించిన విమానం డమాస్కస్ నుంచి వెళ్లే సమయంలో కూలిపోయి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఆన్లైన్ ట్రాకర్ నుండి ఓపెన్ సోర్స్ డేటా ప్రకారం తిరుగుబాటుదారులు రాజధాని డమాస్కస్ పై పట్టు సాధించిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి సిరియన్ ఎయిర్ విమానం బయలుదేరినట్లు చూపించింది. అయితే ఇల్యూషన్ 276T విమానం మొదట్లో సిరియా తీర ప్రాంతంలోకి వెళ్ళింది. అయితే అకస్మాత్తుగా మార్గాన్ని మార్చుకుంది. ఓమ్స్ నగరం సమీపంలో రాడార్ నుంచి అదృశ్యమయ్యే ముందు కొన్ని నిమిషాల పాటు వ్యతిరేక దిశలో ప్రయాణించింది. అయితే ఫ్లైట్ మిస్ అయ్యే ముందు 3650 మీటర్ల నుండి 1070 మీటర్లకు పడిపోయింది. తిరుగుబాటుదారుల ఆధీనంలో ఉన్న ఓమ్స్ నగరం నుంచి వెళ్తున్న సమీపంలో విమానాన్ని లక్ష్యంగా దాడి చేసినట్లు అనుమానిస్తున్నారు. అయితే దీనిపై స్పష్టమైన ఆధారాలు లేనప్పటికీ విమాన మార్గంలో ఆకస్మిక మార్పు, సిగ్నల్ కోల్పోవడం, కూల్చివేయడం లేదా మెకానిక్ ఫెయిల్యూర్లకు గురయ్యే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలకు దారితీసింది. Thank for watching friends.